చెరువు నీళ్లు తాగారు. సవర్ణుల దాడిలో ఇరవై మంది గాయపడ్డారు. మనపై దాడి చేసిన వాళ్ళకి శిక్ష పడ్డా వాళ్లలో ఏ మార్పు రాలేదు. మన ఈ సమావేశానికి స్థలం దొరకకుండా చేయడంతో అది రుజువయ్యింది. ముస్లిం సోదరుల సాయంతో ఈ స్థలం దొరికింది. ప్రపంచంలో ఎక్కడా ఇంత నీచమైన అంటరానితనం లేదు. మనుషులను పశువుల కన్నా హీనంగా చూసే మనిషి జాతే లేదు. హిందూ సమాజంలో అసమానతలకు దారితీసిన ఈ వర్ణ వ్యవస్థను సర్వనాశనం చెయ్యాలి. మనుషులంతా అమ్మలకే కదా పుడతారు. ముఖం నుండి బ్రాహ్మణులు, భుజాల నుండి క్షత్రియులు, తొడల నుండి వైశ్యులు, పాదాల నుండి శూద్రులు పుట్టారట. వీరికంటే హీనులైన పంచములు ఎక్కడి నుంచి పుట్టారు? నిమ్న జాతుల వాళ్ళు సహజ రీతిలోనే పుట్టారు. నీచమైన వృత్తులకు మనలను బందీ చేసిన వర్ణధర్మానికి తల్లి ఈ మనుధర్మ శాస్త్రం. దానిని నాశనం చేస్తేనే హిందూ మతానికి మనుగడ. మనుధర్మం అంటే
బ్రాహ్మణవాదపు మర్మంరా, దాని పేరు మను ధర్మంరా. బ్రాహ్మణవాదపు మర్మంరా, దాని పేరు మను ధర్మంరా. శూద్రవర్ణం పేరిట వారి నాస్తికమెంతని చెప్పనురా. బ్రాహ్మణవాదపు మర్మంరా, దాని పేరు మను ధర్మంరా. ఎవ్వరు నేరం చేసిన గాని ఒకటిగా ఉండాలి శిక్ష. అగ్రవర్ణాలు నేరం చేస్తే మనుధర్మమే రక్ష. కఠినమైన శిక్షలు మనకు దేవుని పేరిట రక్షణ వారికి. బ్రాహ్మణవాదపు మర్మంరా, దాని పేరు మనుధర్మంరా. అన్యాయం అనరాదంట, ఎదురు తిరగడం తగదంట. చిత్రహింసలు ఎన్ని పెట్టినా కర్మని అనుకోవాలంట. సత్యం ఎరుగని చాకిరి చేస్తే తెగబలుస్తూ ఉంటారంట. బ్రాహ్మణవాదపు మర్మంరా, దాని పేరు మనుధర్మంరా. మన మానం మన ప్రాణం వారికి కత్తిపోత కన్నా హీనం. మంచి బట్టలు వేయరాదు, బంగారు నగలు కొనరాదు, ఇల్లు మంచిగా ఉండరాదు, కమ్మని వంట తినరాదు. బ్రాహ్మణవాదపు మర్మంరా, దాని పేరు మనుధర్మంరా.
దేవుని తిన్నగా చూడరాదు, దేవుని పేరే తలువరాదు, శుచిగా స్నానం చేయరాదు, చెరువులు బావులు దాటరాదు. ఆటలు వచ్చిన పశువులము ఎప్పుడవుతాము మనుషులము? బ్రాహ్మణవాదపు మర్మంరా, దాని పేరు మనుధర్మంరా.
ఇంత దుర్మార్గమైన మనుధర్మం వేల సంవత్సరాలుగా మనలను అణిచిపెట్టి ఉంచిన ధర్మశాస్త్రం. దీనిని అగ్నికి ఆహుతి చెయ్యాలి. కేవలం కాగితాల్ని తగలబెడితే మనుధర్మం నాశనం కాదు. మన జీవితాల నుండి, సమాజం నుండి శాశ్వతంగా తరిమి కొట్టాలి. ఇందుకు ప్రతీకగా మనుధర్మ శాస్త్రాన్ని తగులబెడదాం. వేల సంవత్సరాల ఆధిపత్యాన్ని బద్దలు కొడదాం. దేశంలో ప్రజలందరికీ అన్నింటిలోనూ సమాన హక్కులుండాలి. అందుకు ఈ మనుధర్మ శాస్త్రాన్ని, ఈ దేశంలో కుల వ్యవస్థ, అర్చకత్వం ఒక్క బ్రాహ్మణులకేనా? దేశం మొత్తం నిమ్న జాతుల ఉద్యమ ప్రభంజనం పెద్ద ఎత్తున వీస్తోంది. చెరువుల్లో నీటి హక్కుతో పాటు దళితుల ఆలయ ప్రవేశానికై పెద్ద ఎత్తున సత్యాగ్రహాలు. రత్నగిరి, కార్వార్, అమరావతి, మున్షీగంజ్, ఖల్నా, బెంగాల్ వంటి చోట్ల పెద్ద ఎత్తున సత్యాగ్రహాలు జరుగుతున్నాయి. ఇప్పుడు నాసిక్లో కాలారాం ఆలయ ప్రవేశానికి సత్యాగ్రహం ప్రారంభమై నెల రోజులయ్యింది. చూడండి అంబేద్కర్, ఆలయం మూతపడి నెల రోజులైంది. మీ వల్ల, సత్యాగ్రహం వల్ల భక్తులు ఇబ్బంది పడుతున్నారు. అయితే ఆలయంలోకి అందరి భక్తుల్లాగే మా వాళ్ళను కూడా అనుమతించండి. అది జరిగే పని కాదు. అయితే మేము సత్యాగ్రహం వదిలేది లేదు.
మీరిరువురు పంతాలకు పోతే, ఈ రోజు రథోత్సవం జరగకపోతే పెద్ద అపచారం జరుగుతుంది, అరిష్టం జరుగుతుంది. మధ్య మార్గంగా రథోత్సవం కోసం ఒక పరిష్కారం చెబుతా, తప్పక వినాలి మీరు.
మధ్య మార్గం ఏదో చెప్పండి.
మీ ఇరు వర్గాల్లో బలశాలులైన యువకులు సరిసమంగా రథాన్ని లాగండి, సమస్య పరిష్కారం అవుతుంది. ఏమిటి నేను చెప్పిన దానికి సమ్మతమేనా?
అలాగే, మాకు సమ్మతమే.
అయితే ఏర్పాట్లు చేద్దాం.
మోసం, మోసం! మనకు చెప్పింది ఒకటి, అక్కడ చేస్తుంది ఒకటి. పక్క సందులోంచి రథాన్ని సభను తీసుకుపోతున్నారు.
మోసం, అంత మోసం.
దీన్ని సాగనివ్వరాదు.
ఆగు ఖండేకర్, ఆగు, మేము వస్తున్నాం, ఒక్కడివే వెళ్ళకు, ఆగు.